Welcome to B N nine news channel. మా లక్ష్యం ప్రజాపక్షం. చలివేంద్రాల ఏర్పాటుకు స్వచ్ఛంద సంస్థలు ముందుకు రావాలి. DCMS చైర్మన్ కొత్వాల. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ వేసవి దృష్ట్యా బాటసారుల దాహర్తిని తీర్చేందుకు చలివేంద్ర ఏర్పాటుకు స్వచ్ఛంద సంస్థలు ముందుకు రావాలని DCMS చైర్మన్, జిల్లా కాంగ్రెస్ నాయకులు కొత్వాల శ్రీనివాసరావు అన్నారు. పాత పాల్వంచలో శనివారం వీరభద్ర వాటర్ సర్వీసింగ్ సెంటర్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని కొత్వాల ప్రారంభించారు. ఈ సందర్భంగా కొత్వాల మాట్లాడుతూ తీవ్ర ఎండల దృష్ట్యా పట్టణంలోని అన్ని ప్రాంతాలకు నీటి సరఫరా అయ్యేలా మున్సిపల్ అధికారులు చర్యలు తీసుకోవాలని కొత్వాల అన్నారు. ఈ కార్యక్రమంలో వద్దిపర్తి వీర రాఘవచారి, గంధమల్ల రాజయ్య, గుమ్మడివల్లి నరసింహారావు, తిరుమల రమేష్, కూరచంద్రం, నల్లమల్ల వేణు, బండారు సత్యనారాయణ, మోత్కూరు రవి, వజ్జల రాము, డాక్టర్ మస్తాన్, దార చిరంజీవి, చారుగుండ్ల వెంకటేశ్వర్లు, రఘునాథరాజు తదితరులు పాల్గొన్నారు.
కట్ చేయండి.
ఎవరికి పోయాలరా? ఏదైనా గరిట పెట్టకపోయారా? గరిట గరిట ఏదైనా పెట్టు.
కరెక్ట్.
ఎవరు ఎవరు?
ఎవరన్నా తీసే.
తీస్తే కాదు, పడాలి వెనక గోటు.
ఓకే ఓకే.
ఇటు నుంచి, ఇటు పక్క నుంచి ఇటు.